మా ఇంట్లో వీళ్ళ కందిపప్పు, ముద్దపప్పు వేయించిన పప్పుతో చాలా బాగుంటుందండి. ముద్దపప్పు అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. ప్లస్ ఏంటంటే కాకరకాయ మీకు పులుసు చూపిస్తున్నాను. కాకరకాయ పులుసు ఏంటంటే కొంచెం ఆవాలు, మెంతులు, మిరపకాయలు వేయించేసుకుందాం. కాకరకాయ ముక్కలు చిన్న ముక్కలు తరిగేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. చింతపండు నానబెట్టేసుకుందాం. ఇవన్నీ కలిపి వేయించేసుకుందాం. కొంచెం గోల్డిష్ కలర్ వచ్చే వరకును వేయించేసుకున్న తర్వాత చింతపండు రసం తీసేసుకుని వేసేసుకోవడం. ఈ ప్రాసెస్ అంతా కామన్ అండి, అందరికీ వచ్చిందే. కానీ ఇది వచ్చిన వాళ్ళకి మాత్రం కాదండి, ఇది రాని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. కాకరకాయ పులుసు ఈ విధంగా పెట్టుకు తింటే బాగుంటుంది అని చెప్పేసి. కాకపోతే కొంచెం చేదు ఉంటుంది అంటారు. చిటికెడు చిన్న బెల్లం ముక్క వేసుకుంటే చేదు ఉండదు. చేదు తినడం మనకి మంచిది కాగా. అయితే ఇది మాకు చోడవరంలోనూ పాదు ఉండేదండి, కాకరకాయ పాదు. ఎన్ని కాకరకాయలు ఉండేవంటే చాలా కాకరకాయలు ఉండేవి. ఏం చేయాలో తెలిసేది కదా అసలు. కాకరకాయ అన్ అన్ని విధాలుగా ఉండేది. ఇప్పుడు మనం పావు కేజీ కొనుక్కుందామన్నా దాని రేటుని బట్టి బాబోయ్ అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అయినా మందు వేయని కాకరకాయలు టేస్ట్ వేరు, ఇప్పుడు మనకి బజార్లో అమ్మే కాకరకాయలు కూడా వేరండి. రెండు రకాలు, అది టేస్ట్ కూడా చాలా తేడాగా ఉంటుంది కూర వండుతుంటే కూడాను. అయితే నాకు ఈ విధంగా పులుసు పెట్టడం అయిపోయింది. కొంచెం కరివేపాకు వేసుకుని ఫినిషింగ్ టచ్. నేను ఇందులో పిండి పెట్టనండి, ఎందుకంటే పిండి పెడితే చప్పదనం వస్తుంది, టేస్ట్ వేరే మారిపోతుంది. అందుకని ఉత్తి డైరెక్ట్ పులుసే పెట్టుకుంటాను. కాకపోతే కొంచెం ఉల్లిపాయలు అవి వేసుకుంటే చిక్కగా ఉంటుంది. కాకరకాయ పులుసు మీరు ట్రై చేయండి, ఈ విధంగా సింపుల్గా అయిపోతుంది.